Welcome back to O D P Properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను ఒక openplot అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి జస్ట్ కమర్షియల్ బిట్కి సెకండ్ బిట్ అండి. కమర్షియల్ బిట్కి సెకండ్ బిట్ అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది వచ్చేసి మనకి ఐదు వందల గజాల ప్లాట్ అండి. ఓనర్ అయితే చెప్తున్నాడు. దీంట్లో మీకు నూట యాభై గజాలు కావాలన్నా, లేదు వన్ సెవెంటీ కావాలన్నా, టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కావాలన్నా ఓనర్ అయితే ఇవ్వనీకి రెడీగా ఉన్నాడు. మంచి లొకేషన్స్లో చుట్టుపక్కల మీరు చూస్తున్నారు, ఎన్నో ఇండ్లు ఉన్నాయి. ఇది మనకి అల్మాస్ కూడా దగ్గరలో అయితే ఉంటుందండి. Near by B N Reddy, B N రెడ్డికి అతి సమీపంలో అల్మాస్ కూడా ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ ఈ యొక్క ప్లాట్ అనేది అవైలబుల్గా ఉంది. ఓనర్ చెప్తున్న రేటు నలభై ఐదు వేలు పర్ యార్డ్ అయితే చెప్తున్నాడు. ఏమన్నా ఉంటే నెగోషియబుల్ ఉంటుందని చెప్పడం జరిగింది. So thank you, we will meet in the next video.